Leviathan దాదాపు వారం రోజుల నుంచి ప్రపంచాన్ని భయపెడుతున్న పేరు ఇది. అట్లాంటిక్ ఓషన్లో ఉన్న ఈ అత్యంత భారీ మాన్స్టర్ బయటికి వస్తే ఈ భూమి ఇక మిగలదు. జస్ట్ తన తోకతో ఈ లివియథాన్ సునామీ తీసుకురాగలదు. అంత భారీ పరిమాణంలో ఉంది ఈ మాన్స్టర్. కేవలం దీని తల మాత్రమే మెక్సికో అంత పెద్దదిగా ఉంటుంది. ఇలాంటి భారీ జీవి ఇప్పుడు భూమి మీదకు రావడానికి రెడీ అవుతోందట. అయితే ఇందులో నిజమెంత? ఇలాంటి డ్రాగన్ నిజంగా ఉందా? ఒకవేళ ఇది బయటికి వస్తే నిజంగా భూమి అంతమవుతుందా? Let's have a look. Welcome to Dial News. నేను మీ ప్రవీణ్ భగత్. ప్రపంచం మొత్తాన్ని టెన్షన్ పెడుతున్న ఈ లివితాన్ని తెలుగులో మకరం అని చెప్తున్నారు. ఈ మాన్స్టర్ గురించి ఇప్పటికే చాలా బుక్స్లో కూడా రాశారు. ముఖ్యంగా బైబిల్లో ఈ లివేతాన్ గురించి చాలా క్లియర్గా, టెర్రిఫిక్గా ఉంది. దేవుడు ఈ భూమిని తయారు చేసినప్పుడు రెండు భారీ మాన్స్టర్లను క్రియేట్ చేశాడు. కానీ ఆ తరువాత వాటి వల్ల జరిగే డేంజర్ను తెలుసుకుని వాటిలో ఒకదాన్ని చంపేశాడు. మిగిలిన మాన్స్టర్ మహాసముద్రం అడుగు భాగానికి వెళ్ళి జీవిస్తోంది. యూదుల పురాణాల ప్రకారం అదే ఈ మాన్స్టర్ అని చాలామంది నమ్ముతున్నారు. ఈ మాన్స్టర్ గురించి చాలామంది చాలా రకాల కథలు చెప్తున్నారు. ఈ కథలన్నీ కాసేపు పక్కన పెట్టి వాస్తవంగా ఇప్పుడు జరుగుతున్న విషయాల గురించి ఒకసారి మాట్లాడుకుందాం. ఎప్పుడూ లేని విధంగా ఈ మాన్స్టర్ టాపిక్ ఇప్పుడే ఎందుకు వచ్చింది అంటే, అంటార్కిటికా ఓషియన్లో రీసెంట్గా నీటి మట్టం ఒక్కసారిగా పెరిగింది. అలా పైకి వచ్చిన నీటి ప్రాంతంలోనే శాటిలైట్ మ్యాప్లో ఓ షేప్ కనిపిస్తోంది. దక్షిణ అమెరికా, అంటార్కిటికా మధ్యలో కనిపిస్తున్న ఈ షేప్ ఓ భారీ పాము తలలా కనిపిస్తోంది. ఇంతకాలం నీళ్ల లోపల బతికిన లివియథాన్ మాన్స్టర్ ఇప్పుడు అక్కడి నుంచి బయటకు వస్తోంది అనే ఊహాగానాలు మొదలయ్యాయి. ఈ ఊహాగానాలకు కొన్ని ఆధారాలు కూడా చూపిస్తున్నారు. రీసెంట్గా మెక్సికోలోని సూరన్ బీచ్లో డూమ్స్డే ఫిష్ కనిపించింది. ఇది చాలా అరుదైన ఫిష్. అసలు భూమి మీదకి రాదు. సముద్రంలో దాదాపు వెయ్యి కిలోమీటర్ల లోతులో కనిపిస్తుంది ఈ చేప. ఈ చేపలు భూకంపాలను, ప్రళయాలను ముందే గుర్తిస్తాయి. భూకంపం వచ్చే ముందు ఏర్పడే ఒత్తిడిని ఈ చేపలు తట్టుకోలేవు. అందుకే అక్కడి నుంచి భూమి మీదకు వచ్చేస్తాయి. జపాన్లో భూకంపం వచ్చే నెల రోజుల ముందు జపాన్లోని ఓ బీచ్లో ఇరవై ఓర్ఫిష్లు ఒడ్డు కొట్టుకువచ్చాయి. ఆ తరువాత ఫిలిప్పీన్స్లో భూకంపం వచ్చే రెండు వారాల ముందు ఈ ఓర్ఫిష్లు అక్కడి బీచ్లో కనిపించాయి. యమగట అనే దేశంలో రెండు వేల పంతొమ్మిదిలో భూకంపం రావడానికి జస్ట్ వారం రోజుల ముందు అక్కడ ఈ ఓర్ఫిష్లు ఓ బీచ్లో కనిపించాయి. అదే చేపలు ఇప్పుడు మెక్సికోలో కనిపించడంతో ఖచ్చితంగా ఏదో ప్రళయం రాబోతోంది అనే వాదనలు వినిపిస్తున్నాయి. వీటికి తగ్గట్టుగానే మహాసముద్రం అంతర్భాగంలో బతికే చాలా వింత జీవులు ఇప్పుడు బయటికి వస్తున్నాయి.
సముద్రంలో దాదాపు రెండు వేల కిలోమీటర్ల లోతులో కనిపించే యాంగులర్ ఫిష్ కూడా సముద్రం బయటికి వచ్చింది. ఒడిస్సాలో వేల సంఖ్యలో తాబేళ్లు ఒడ్డు కొట్టుకొచ్చాయి. ఆస్ట్రేలియాలో వందల సంఖ్యలో తిమింగాలు బయటికి వస్తున్నాయి. ఇవన్నీ నీటి లోపల లివియతాన్ కదలికలకు భయపడే బయటికి వచ్చాయి అని అంటున్నారు. అయితే గూగుల్ మ్యాప్స్లో కనిపిస్తున్న ఈ షేప్ గురించి ఇప్పుడంతా భయపడుతున్నారు. నిజానికి అంతా అనుకున్నట్టు ఇది లివియతాన్ కాదు. నిజానికి ఇది కొన్ని అగ్నిపర్వతాల సమూహం. ఇక్కడ కొన్ని పరిశోధనా కేంద్రాలు కూడా ఉన్నాయి. కానీ వాటి కింద మాన్స్టర్ ఉందని, అక్కడ మాన్స్టర్ ఉంది కాబట్టే ఆ ప్రాంతం అలా ఉందని, అక్కడ పరిశోధనలు కూడా జరుగుతున్నాయి అనేది చాలామంది నమ్మకం. అదే ప్రాంతంలో కొంతకాలం క్రితం శాస్త్రవేత్తలు కొన్ని వింత శబ్దాలను గుర్తించారు. ఆ సౌండ్స్ ఎలా ఉంటాయో ఒకసారి మీరు వినండి. వినడానికి చాలా టెర్రిబుల్గా ఉన్నాయి కదా. ఈ రెండు సౌండ్స్ ఏంటి, ఎందుకు వచ్చాయి, ఎక్కడి నుంచి వచ్చాయి అనేది మాత్రం ఇప్పటికీ ఓ మిస్టరీగానే మిగిలింది. అందుకే ఇక్కడ మాన్స్టర్ ఉందా లేదా అనే విషయాన్ని ఎవ్వరూ ఖచ్చితంగా చెప్పలేకపోతున్నారు. ఎందుకంటే ఇప్పటి వరకు ప్రపంచ దేశాలన్నీ కలిసి సముద్రంలో అన్వేషించింది కేవలం ఫైవ్ పర్సెంట్ మాత్రమే. అంతు చిక్కని ఎన్నో రహస్యాలు, మనుషుల ఊహకందని ఎన్నో ప్రాణులు ఈ సముద్రంలో ఉన్నాయి. కానీ గూగుల్ మ్యాప్స్లో కనిపిస్తున్న ఈ గుర్తులు లివేతాన్ వేనా అంటే కాదు అనే వాదనలే ఎక్కువగా వినిపిస్తున్నాయి. ఒక రకంగా చెప్పాలంటే ఇంత భారీ మాన్స్టర్ ఈ భూప్రపంచంలో ఉండే ఛాన్సే లేదు. ఒకవేళ ఉన్నా, అది బయటికి వచ్చినా దాన్ని చంపే టెక్నాలజీ మన దగ్గర ఉంది అనేది చాలామంది సైంటిస్టుల నమ్మకం. కానీ బైబిల్లో దీన్ని వర్ణించినంత భయంకరంగా ఒకవేళ ఆ మాన్స్టర్ ఉంటే మాత్రం మేబీ నిజంగానే దానివల్ల ఈ భూమి అంతమవ్వచ్చు. మరి నిజంగా ఈ మాన్స్టర్ ఉందా లేదా అనే విషయానికి కాలమే సమాధానం చెప్పాలి.